Global nutrition report అనేది మన న్యూస్ పేపర్లో చూడొచ్చు ఇవాళ, పేజ్ నెంబర్ 11 హిందూలో. So basically this global nutrition report ఏమంటుంది, అదేమంటుందంటే India is among the 88 countries that are likely to miss the global nutrition targets by 2025. అంటే 2025కి గ్లోబల్లీ సెట్ చేసుకున్న న్యూట్రిషనల్ టార్గెట్స్ ఇండియా రీచ్ అవ్వలేకపోవచ్చు అని గ్లోబల్ న్యూట్రిషన్ రిపోర్ట్ చెప్తుంది. సో మనం ఈ కాంటెక్స్ట్లో న్యూట్రిషన్ అండ్ మాల్ న్యూట్రిషన్ అనే టాపిక్ని ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ పర్స్పెక్టివ్లో అనలైజ్ చేద్దాం ఈరోజు. So first to start with, what is malnutrition? So malnutrition సింపుల్గా డిఫైన్ చేయాలంటే ఆప్టిమమ్ లెవెల్స్ ఆఫ్ న్యూట్రిషన్ ఒక ఇండివిజువల్కి తీసుకోలేకపోతే దాన్ని మాల్ న్యూట్రిషన్ అంటారు, రైట్? సో మాల్ న్యూట్రిషన్ అంటే మనకి ఫస్ట్ ఇమాజినేషన్కి వచ్చేది ఒక స్కిన్నీ బోనీగా ఉన్న ఒక ఇండివిజువల్, సరిగ్గా తినలేని individual. But that's not the case always, because ఇది ఒక ప్రిలిమ్స్ బిట్ కూడా అవ్వచ్చు. Because malnutrition అంటే ఆప్టిమమ్ లెవెల్స్ ఆఫ్ న్యూట్రిషన్ రాకపోవడం. So that can be under nutrition and that can also be obesity and overweight also, right? So now I want to introduce a concept called triple burden of malnutrition. This is an important word. It is triple burden of malnutrition. So triple burden of malnutrition ante it is basically three types of malnutrition. First is undernutrition. The second one is hidden hunger. Hidden hunger. And the third one is obesity, overweight and obesity. This is the third one. So ఇప్పుడు ఒక్కొక్కటి మనం ట్యాకిల్ చేద్దాం. అండర్ న్యూట్రిషన్ అంటే తీసుకోవాల్సిన ఆప్టిమమ్ లెవెల్ ఆఫ్ న్యూట్రియంట్స్ ఒక ఇండివిజువల్గా అందకపోవడం, దీన్ని అండర్ న్యూట్రిషన్ అంటారు, రైట్? సో అండర్ న్యూట్రిషన్ని మనం ఎలా మెజర్ చేస్తాం? Basically there are two parameters to measure the under nutrition.
Karthik, స్లోగా చెప్పా, చాలా స్లోగా చెప్పా.
First, okay madam. So basically there are two parameters to measure the under nutrition. రెండు పారామీటర్స్ ఉన్నాయి. The first one is stunting. The second one is wasting.
So ఈ రెండు పారామీటర్స్ బట్టి అండర్ న్యూట్రిషన్ని మనం మెజర్ చేస్తాం. సో ఈ టర్మ్స్ కూడా మీరు ఎక్కువగా you will come across. So అందుకే స్టంటింగ్ అంటే ఏంటంటే డెఫినేషన్ లో హైట్ ఫర్ ఏజ్, అంటే ఒక పర్టికులర్ ఏజ్కి ఒక ఇండివిజువల్ ఉండాల్సిన హైట్ కంటే తక్కువ ఉండటం. Low height for a particular age, low height for a particular age, this is known as stunting. And then comes wasting. Wasting అంటే ఉండాల్సిన హైట్కి ఉండాల్సిన వెయిట్ ఉండకపోవడం, అంటే low weight for a particular height, this is called wasting. So these are the two parameters, stunting and wasting. These are used to measure the levels of undernutrition. Now coming to hidden hunger. Hidden hunger, this is the second type of malnutrition in India. So hidden hunger అంటే ఏంటంటే ఒక పర్టికులర్ ఇండివిజువల్కి ఫుడ్ అవైలబిలిటీ ఉంటుంది, కానీ అయినప్పటికీ కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఉంటుంది ఒక ఇండివిజువల్కి. సోడియం అవ్వచ్చు, పొటాషియం లెవెల్స్ అవ్వచ్చు, ఐరన్ డెఫిషియన్సీ అవ్వచ్చు, విటమిన్స్ డెఫిషియన్సీ అవ్వచ్చు, మినరల్స్ డెఫిషియన్సీ అవ్వచ్చు. ఇవన్నీ కూడా మైక్రో న్యూట్రియంట్స్ అంటారు. ఈ మైక్రో న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఉంటే హిడెన్ హంగర్ అని అంటారు. So best example is anaemia. And the third one is overweight, obesity. ఇదేంటంటే తీసుకోవాల్సిన ఇంటేక్ ఆఫ్ ఆప్టిమల్ న్యూట్రియంట్స్ కంటే కూడా ఎక్కువ న్యూట్రియంట్స్ కన్జ్యూమ్ చేస్తే, ఎక్కువ ఫుడ్ కన్జ్యూమ్ చేస్తే వచ్చే ప్రాబ్లం ఈ ఒబెసిటీ అనేది. ఇది third type of malnutrition problem in India. So malnutrition అంటే బేసికల్లీ అండర్ న్యూట్రిషన్ ఒకటే కాదు, hidden hunger and overweight or obesity కూడా వస్తాయి. సో ఒబెసిటీ కాంటెక్స్ట్లో ఒక ఇంపార్టెంట్ టర్మ్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే non communicable diseases. Non communicable diseases. So ఈ డిసీజెస్ ఏంటంటే these are such diseases which cannot be transmitted to an individual by any vector like mosquito. అంటే మన మస్కిటోస్ వల్ల స్ప్రెడ్ అయ్యే డిసీజ్ కాదు. అట్లాగే రెస్పిరేటరీ ద్వారానో లేకపోతే ఇప్పుడు మన కరోనా వైరస్ ఎలా ఉందో అలాగే స్ప్రెడ్ అయ్యే డిసీజెస్ కాదు ఇవి. ఇవి బేసికల్లీ సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే మన లైఫ్ స్టైల్ బాగా ఫిజికల్ యాక్టివిటీ చాలా తగ్గిపోయి ఉన్న లైఫ్ స్టైల్ లాంటిది మనం లీడ్ చేస్తే వచ్చే ప్రాబ్లమ్స్ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్. ఎగ్జాంపుల్కి diabetes, heart attack, blood pressure, ఇవన్నీ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అండర్లోకి వస్తాయి. Blood pressure, heart attacks, heart cardiovascular problems, diabetes, ఇవన్నీ కూడా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటారు. ఇవన్నీ ఒబెసిటీ వల్ల అసోసియేట్ అయి ఉన్న diseases. So triple burden of malnutrition అంటే under nutrition, hidden hunger and obesity. So ఈ మూడు కూడా మాల్ న్యూట్రిషన్ డెఫినేషన్లోకి వస్తాయి. సో ఇది చాలా కేర్ఫుల్గా మనం గుర్తుపెట్టుకోవాలి. హిడెన్ హంగర్ అనే టర్మ్ చాలా ఇంపార్టెంట్, ప్రిలిమ్స్లో కూడా అడిగే ఛాన్స్ ఉంది. దీని తర్వాత ఇవాళ న్యూస్ పేపర్లో వచ్చింది గ్లోబల్ న్యూట్రిషన్ రిపోర్ట్. సో ఆ కాంటెక్స్ట్లో ఇంకొక ఇంపార్టెంట్ ఇండెక్స్ కూడా ఉంది, న్యూట్రిషన్ అండ్ హంగర్ లెవెల్స్ని మెజర్ చేసేది. అండ్ అది చాలా ఇంపార్టెంట్ ఇండెక్స్ కూడా. That is known as Global Hunger Index. It's called Global Hunger Index. So basically Global Hunger Index అనేది Welthungerhilfe, WELTHUNGERLIFE, ఇది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్. ఈ ప్రైవేట్ ఆర్గనైజేషన్ పబ్లిష్ చేస్తుంది ఈ రిపోర్ట్. నేను మళ్ళీ రిపీట్ చేస్తా, Welthungerhilfe, WELTHUNGERLIFE, Welthungerhilfe అనే ప్రైవేట్ ఆర్గనైజేషన్ బేసికల్లీ గ్లోబ్లో ఉన్న అన్ని కంట్రీస్ తాలూకా న్యూట్రిషన్ అండ్ హంగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది అసెస్ చేయడానికి ఈ ఇండెక్స్ని వాడతారు. సో ఈ ఇండెక్స్ బేసికల్లీ 4 పారామీటర్స్ యూస్ చేస్తుంది. This Global Hunger Index is based on 4 parameters. The first one is undernourishment. Undernourishment. This has 1/3 weightage. Okay. And the second parameter is child mortality. This has 1/3 weightage. And the third parameter is stunting. And already ముందే explain చేశాను, stunting. This has 1/6 weightage. And the fourth one is wasting. This also has 1/6 weightage. So undernourishment, child mortality, stunting and wasting. ఈ 4 పారామీటర్స్ని బేస్ చేసుకుని గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అనే ఒక రిపోర్ట్ని పబ్లిష్ చేస్తారు. అయితే ఇది ఇండియా గురించి ఏమంటుంది? It is saying that ఇండియాలో ఒక 2 షాకింగ్ అబ్జర్వేషన్స్ ఈ రిపోర్ట్ తీసుకొస్తుంది. ఏంటంటే first one, child wasting rate. ఇండియాలో చైల్డ్ వేస్టింగ్ అంటే ఉండాల్సిన హైట్కి సరిపడినంత వెయిట్ ఉండకపోవడం, తక్కువ ఉండటం, దీన్ని వేస్టింగ్ అంటారు. So child wasting extremely high ఉంది ఇండియాలో, 20.8% ఉంది చైల్డ్ వేస్టింగ్ రేట్ అనేది. చైల్డ్ వేస్టింగ్ రేట్ అనేది ఇండియాలో 20.8% ఉంది. It's a very alarming rate. తర్వాత చైల్డ్ స్టంటింగ్ రేట్. స్టంటింగ్ అంటే ఒక పర్టికులర్ ఏజ్లో ఉండాల్సిన హైట్ కంటే తక్కువ ఉండటం, దీన్ని స్టంటింగ్ అంటారు. చైల్డ్ స్టంటింగ్ రేట్ అనేది 37.9% ఉంది ఇండియాలో. This is also extremely high గా డిక్లేర్ చేసింది ఆ report. So these are 2 important observations regarding India about under nutrition problem. And also ఈ రిపోర్ట్ ఏమంటదంటే గ్లోబల్గా చూసుకున్నట్లయితే సినారియో హంగర్ లెవెల్స్ గ్లోబల్గా చూసుకున్నట్లయితే సివియర్ నుంచి మోడరేట్కి వచ్చాయని అంటుంది.
ఇంతకుముందు సివియర్గా ఉన్నాయి హంగర్ లెవెల్స్, ఇప్పుడు మోడరేట్కి వచ్చాయి గ్లోబల్గా చూసుకున్నట్లయితే. And majority of the hunger people and under nourished people African and Asian కంట్రీస్లో ఉన్నారని కూడా చెప్తుంది రిపోర్ట్. సో ఇవన్నీ దేనికంటే బేసికల్లీ ప్రిలిమ్స్లో ట్రెండ్స్, ఇలాంటి ఏది ఎక్కువ ఏది తక్కువ, ఎక్కడ ప్రివలెన్స్ ఎక్కువ ఉంది, ఇలాంటి క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో ఈ రిపోర్ట్ మనం ఏ ఆర్గనైజేషన్ పబ్లిష్ చేస్తుంది, ఇంపార్టెంట్ అబ్జర్వేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా నోట్ డౌన్ చేసుకుంటే better. So global hunger index ఇది చెప్తుంది. And this global hunger index ranked India 102 out of 119 countries. So global hunger index ఇండియాకి ఇచ్చిన rank 102 out of 119 countries. ఇది కూడా important. Under nutrition problem, malnutrition problem ఎందుకు ఇండియాలో ఇంత సివియర్గా ఉంది? సో ఇప్పుడు మనం మెయిన్స్ పర్స్పెక్టివ్లో అనలైజ్ చేయాలి. సో రీజన్స్ చూసినట్లయితే మాల్ న్యూట్రిషన్ ఎందుకు అంత సివియర్గా ఉందంటే ఇండియాలో ఫస్ట్ వన్ వచ్చేసి inequalities, poverty and inequalities. So ఈ పోవర్టీ అండ్ ఇన్ఈక్వాలిటీస్ వల్ల accessibility, affordability and availability of food అనేది చాలా కష్టం అవుతుంది. సో పోవర్టీ అండ్ ఇన్ఈక్వాలిటీస్ వల్ల accessibility, affordability and availability of food అనేది చాలా కష్టం అవుతుంది. సో ఇది మాల్ న్యూట్రిషన్కి ఒక మేజర్ రీజన్. అండ్ ఇంకొక డైమెన్షన్ యాడ్ చేసుకోవాలనుకుంటే marginalized sections of the country. Marginalized sections అంటే కొంతవరకు కంపారిటివ్గా వెలివేయబడ్డ కమ్యూనిటీస్ లాంటివి, అంటే మెయిన్ స్ట్రీమ్కి దూరంగా ఉన్న కమ్యూనిటీస్ లాంటివి. For example scheduled tribes and scheduled caste. So social discrimination వల్ల access to food and resources అనేది ఈ సెక్షన్స్ ఆఫ్ సొసైటీకి కంపారిటివ్లీ తక్కువ ఉంటుంది. సో అది కూడా one of the main reason. So second important reason is marginalized sections of the society. So వాళ్ళకి కూడా ఫుడ్ యాక్సెస్ అనేది కష్టం అవుతుంది, దానివల్ల మాల్ న్యూట్రిషన్ ఛాన్సెస్ ఉన్నాయి. Third dimension is gender inequalities. Gender inequalities ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే యాక్సెస్ టు రిసోర్సెస్ అనేది మెన్కి ఉమెన్కి ఈక్వల్గా ఉండట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ మాల్ న్యూట్రిషన్, అనేమియా అనేది, ఫర్ ఎగ్జాంపుల్ అనేమియా అనే ఒకటి తీసుకుంటే 1 in every 2 women of India is suffering from anemia. This is the data. So 1 in every 2 women in India is facing anemia. So ఇంత సివియర్గా ఉంది మాల్ న్యూట్రిషన్ అనే ప్రాబ్లం. సో దీనికి జెండర్ ఇన్ఈక్వాలిటీ కూడా one of the main reason. So that is the third dimension. And next fourth dimension వచ్చేసి శానిటేషన్. శానిటేషన్ కూడా సరిగ్గా ఉండాలి. శానిటేషన్ సరిగ్గా లేకపోతే దానికి అసోసియేట్ ఉన్న డిసీజెస్ బోల్డ్ వస్తాయి. డయేరియా, జాండీస్ ఇలాంటి డిసీజెస్ వస్తాయి. దానివల్ల కూడా మాల్ న్యూట్రిషన్కి గురి అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ, right? So sanitation is also one of the important reason. And another dimension is awareness.
పీపుల్కి అవేర్నెస్ ఉండాలి. పీపుల్కి కరెక్ట్గా ఫుల్గా ఒక ఫుల్ మీల్ తీసుకుంటే అందులో అన్ని న్యూట్రియంట్స్ని ఎలా అకామిడేట్ చేసుకోవాలన్న అవేర్నెస్ ఉండాలి. అప్పుడే మనం ఈ MALNUTRITION అనే ప్రాబ్లం నుంచి బయటికి రావచ్చు. So these are the 5 reasons. First is sanitation, inequalities and poverty, gender inequalities, awareness and marginalized sections. These are the 5 causes for this malnutrition in India. అయితే దీనికి గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ సిగ్నిఫికెంట్ స్టెప్స్ తీసుకుంది. కాన్స్టిట్యూషనల్గా మనం చూసినట్లయితే article 47 of the constitution, article 47 of the constitution ఏమంటదంటే it puts an obligation on the state to raise the nutrition levels in the country. So nutrition levels of an individual raise చేయాలని ఆర్టికల్ 47లో ఉంటుంది. డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో article 47 states that state has to increase the nutrition levels of an individual, right? So కాన్స్టిట్యూషనల్గా చూసుకున్నట్లయితే ఆర్టికల్ 47 అనే ఒక ప్రొవిజన్ ఉంది రిలేటెడ్ టు న్యూట్రిషన్. దీని తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్ తీసుకుంటున్న డిఫరెంట్ స్టెప్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనకి మెయిన్స్ ఆన్సర్స్లో సైట్ చేయడానికి చాలా యూజ్ అవుతాయి వే ఫార్వర్డ్స్ రాసినప్పుడు కూడా. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ 17 ఉన్నాయి. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే 2030 ఇయర్ కల్లా మనం కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాం. హంగర్ రిమూవ్ చేయాలని, ఎడ్యుకేషన్ రిమూవ్ చేయాలని, హెల్త్ రిమూవ్ చేయాలని, ఇలాగా 17 టార్గెట్స్ పెట్టుకున్నాం. అందులో second sustainable development goal zero hunger. SDG 2 is basically zero hunger. అంటే ఎవరు కూడా ఆకలితో బాధపడకూడదు, చావకూడదు. That is zero hunger strategy. So SDG 2 says that it should be zero hunger by 2030. So ఇది ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్. సో ఇప్పుడు మన ప్రెసెంట్ గవర్నమెంట్ తీసుకున్న కొన్ని ఇనిషియేటివ్స్ చెప్తాను మీకు, కంటిన్యూ చేస్తున్న ఇనిషియేటివ్స్ కూడా. Mid day meal scheme. Mid day meal scheme అనేది ఒక చాలా ఇంపార్టెంట్ స్కీమ్. అంటే మిడ్ డే మీల్ స్కీమ్లో మనం ఒక మీల్ గవర్నమెంట్ స్కూల్స్లో చిల్డ్రన్కి ప్రొవైడ్ చేస్తున్నాం. సో దీని ద్వారా చిల్డ్రన్ న్యూట్రిషనల్ నీడ్స్ మీట్ అవుతున్నాం మనం, mid day meal scheme. So ఈ మిడ్ డే మీల్ స్కీమ్లో గవర్నమెంట్ స్కూల్స్లో చిల్డ్రన్కి మీల్ ప్రొవైడ్ చేస్తున్నాం. So on one side we are able to tackle the nutritional needs of the children. ఇంకొక సైడ్ చూసుకుంటే అటెండెన్స్ రేట్ కూడా పెరుగుతుంది స్కూల్కి. సో 2 యూజెస్ ఉన్నాయి మిడ్ డే మీల్ స్కీమ్ వల్ల. అండ్ నెక్స్ట్ వచ్చేసి important scheme, national food security act 2013. National food security act 2013. So food security అంటే ఏంటి? ఫుడ్ సెక్యూరిటీ అంటే ఇండియాలో ఉన్న అన్ని సెక్షన్స్ ఆఫ్ సొసైటీకి, ఎవ్రీ ఇండివిజువల్కి ఫుడ్ అవైలబిలిటీ ఎన్షూర్ చేయటం, food security. No one should starve for food. So ఈ మోటివ్తో తీసుకొచ్చిన చట్టం National Food Security Act 2013. So ఈ యాక్ట్ లో ప్రొవిజన్స్ గానే under this act we run this ration shops. PDS అనే సిస్టమ్ మీరు వినుంటారు, public distribution system. So PDS system, next ration shops, అట్లాగే సీరియల్స్, పల్సెస్ ఇవన్నీ కూడా చాలా సబ్సిడైజ్డ్ రేట్కి, చాలా తక్కువ ప్రైసెస్కి రేషన్ షాప్స్లో ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ కూడా నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ 2013లోకి వస్తాయి. సో ఇది ఒక ఇంపార్టెంట్ ప్రొవిజన్. అండ్ నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ స్కీమ్ ఏంటంటే ప్రధానమంత్రి మాతృవందన యోజన. ప్రధానమంత్రి మాతృవందన యోజన. సో ఈ స్కీమ్ ఏం చేస్తుందంటే ఈ MALNUTRITION అనే ప్రాబ్లం ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ ఉమెన్లో కూడా కొంతవరకు ఉంది, చాలా వరకు ఉంటుంది. సో అప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండకుండా ఉండటానికి ప్రెగ్నెంట్ మదర్స్కి 6,000 రూపీస్ ఇస్తుంది గవర్నమెంట్. ప్రధానమంత్రి మాతృవందన యోజన 6,000 రూపీస్ ప్రెగ్నెంట్ ఉమెన్కి గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఈ స్కీమ్ పేరు ప్రధానమంత్రి మాతృవందన యోజన. నెక్స్ట్ ఈ ఇయర్, లాస్ట్ ఇయర్ ఒక ఇంపార్టెంట్ సర్వే కండక్ట్ చేసింది government. For the first time ఇలాంటి ఒక సర్వే కండక్ట్ చేసింది. సో ఇది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ survey national nutritional survey. National nutritional survey. This was conducted for the first time last year in the month of September 2019. So ఈ నేషనల్ న్యూట్రిషన్ సర్వే ద్వారా ఆల్ ఓవర్ ఇండియాలో న్యూట్రిషన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఇందాక మనం డిస్కస్ చేసుకున్న స్టంటింగ్ ఎలా ఉంది, వేస్టింగ్ ఎలా ఉంది, ఇది డేటా అంతా కూడా ఈ నేషనల్ న్యూట్రిషన్ సర్వేలో ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ నేషనల్ న్యూట్రిషనల్ సర్వే చేసిన ministry, Ministry of Health and Family Welfare. ఇది important prelims perspective. Ministry of Health and Family Welfare ఈ నేషనల్ న్యూట్రిషనల్ సర్వే అనేది కండక్ట్ చేసింది. సో ఇవి different initiatives. Now Poshan Abhiyan, this is the most important scheme which is being run by the present government to tackle malnutrition, which is Poshan Abhiyan. Poshan, Poshan, Abhiyan, Poshan Abhiyan. So ఈ పోషన్ అభియాన్లో బేసికల్లీ ఏం చేద్దాం అనుకుంటున్నారంటే, ఇందాక మనం డిస్కస్ చేసుకున్న problems stunting, wasting, anaemia, low birth weight babies, అంటే పుట్టినప్పుడు చాలా తక్కువ వెయిట్తో ఉన్న బేబీస్. సో ఈ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో stunting, wasting, anaemia, low weight birth babies, ఈ ఫోర్ ఇష్యూస్ని కూడా ఫేజ్డ్ మేనర్లో గ్రాడ్యువల్గా జీరో డౌన్ చేయడమే ఈ పోషన్ అభియాన్ ఆబ్జెక్టివ్, రైట్?
Stunting, wasting, anaemia and low weight birth babies, ఈ 4 ప్రాబ్లమ్స్ని ఫేజ్డ్ మేనర్లో రెడ్యూస్ చేయడమే పోషణ్ అభియాన్ ఆబ్జెక్టివ్. అయితే పోషణ్ అభియాన్ ఎలాగా చేస్తారు అంటే ఈ ఆబ్జెక్టివ్స్ ఎలా రీచ్ అవుతారు? For that they are basically doing convergence of schemes. అంటే ఇందాక మనం ముందు డిస్కస్ చేసుకున్న డిఫరెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, food security, mid day meal, Matruvandana, ఇలా డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి కదా, స్కీమ్స్ అన్నిటిని కూడా కన్వర్జ్ చేస్తారు. అంటే అన్ని స్కీమ్స్ కూడా ఒక హార్మనీలో ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తారు. That is known as convergence of schemes. This is strategy 1. Other strategies monitoring the implementation of schemes, constant monitoring చేస్తారు. And third one is community mobilization. Community mobilization అంటే బేసికలీ లోకల్ లెవెల్లో ఆశా వర్కర్స్, అంగన్వాడీ వర్కర్స్ వీళ్ళందరితో కూడా అండ్ జనాల్లో కూడా ఒక అవేర్నెస్ తీసుకొస్తూ, న్యూట్రిషన్ మీద అవేర్నెస్ తీసుకొస్తూ మాల్ న్యూట్రిషన్ రిమూవ్ చేయడానికి తీసుకొచ్చిన స్ట్రాటజీ. సో పోషణ్ అభియాన్లో 3 important things: convergence of schemes, constant monitoring of schemes and community mobilization. So from the community they try to bring the change, behavioural change. So ఇవి డిఫరెంట్ స్కీమ్స్ గవర్నమెంట్ తీసుకుంటున్న డిఫరెంట్ స్టెప్స్ న్యూట్రిషన్ని, మాల్ న్యూట్రిషన్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి. సో ఇవాళ మనం న్యూస్ పేపర్లో చూసినట్లయితే ఆ రిపోర్ట్ గ్లోబల్ న్యూట్రిషన్ రిపోర్ట్ అని ఇచ్చారు. అది నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఇండియా ఒక 4 టార్గెట్స్ రీచ్ అవ్వలేకపోతుందని ఆర్టికల్ వచ్చింది. బేసికలీ 6 టార్గెట్స్ ఉంటాయి. World Health Assembly 6 targets fix చేసింది. అందులో 4 టార్గెట్స్ ఇండియా అచీవ్ చేయలేకపోతుంది. ఆ 6 టార్గెట్స్ న్యూస్ పేపర్లో ఉన్నాయి. I just tell them quickly. Reducing stunting by 40% under 5 years of age. So under 5 years age కేటగిరీలో స్టంటింగ్ 40% తగ్గించాలి first objective. Second objective, reducing anaemia by 50% among women. Third objective is 30% reduction in low birth weight babies. Fourth one is no increase in child overweight, అంటే చైల్డ్ ఓవర్ వెయిట్లో ఇంక్రీజ్ ఉండకూడదు. ఫిఫ్త్ వన్ is వేస్టింగ్ని 5% కంటే తక్కువ తీసుకురావాలి, maintaining wasting less than 5%. And sixth one is breast feeding up to 6 months rate అనేది పెంచాలని, అంటే ఎక్కువ మందికి ప్రమోట్ చేయాలని breast feeding for 6 months for the baby. So ఇవి 6 బ్రాడ్ ఆబ్జెక్టివ్స్. ఇవి మీకు న్యూస్ పేపర్లో కూడా దొరుకుతాయి. సో అయితే ఇండియా గురించి తీసుకొచ్చిన ఇంపార్టెంట్ అబ్జర్వేషన్స్ ఏంటి రిపోర్ట్లో? ఎనేమియా గురించి చూసినట్లయితే 1 in every 2 women is suffering from anaemia in India.
అండ్ ఉత్తరప్రదేశ్ అనే ఒక స్టేట్ తీసుకున్నట్లయితే 40% స్టంటింగ్ వల్ల బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. 40% come under the category of stunting in the state of Uttar Pradesh. And also obese population చూసుకున్నట్లయితే 1/5 of the Indian adults, అంటే almost 20% of the Indian adults are under obesity category. So ఇది కూడా ఒక షాకింగ్ ఫ్యాక్టే. అండ్ ఆల్సో ట్రెండ్స్ ఇంపార్టెంట్ మనకి ప్రిలిమ్స్ పర్స్పెక్టివ్లో. సో స్టంటింగ్ మనం అనలైజ్ చేసినట్లయితే ఆ రిపోర్ట్లో రూరల్ ఏరియాస్లో స్టంటింగ్ 10% ఎక్కువ ఉంది అర్బన్ ఏరియాస్ కంటే కూడా. అంటే స్టంటింగ్ అనే ప్రాబ్లం రూరల్ ఏరియాస్లో 10% ఎక్కువ ఉంది అర్బన్ ఏరియాస్ కంటే కూడా. అండ్ ఇన్కమ్ వైజ్ చూసినట్లయితే లోవర్ ఇన్కమ్ గ్రూప్స్ అంటే పూర్ పీపుల్, ఇన్కమ్ అంత ఎక్కువ లేని ఇండివిజువల్స్, లోవర్ ఇన్కమ్ గ్రూప్స్లో స్టంటింగ్కి ఛాన్సెస్ డబల్ ఉన్నాయి compare to higher income groups, right? Lower income గ్రూప్స్లో stunting chances double ఉన్నాయి హయ్యర్ ఇన్కమ్ గ్రూప్స్ కంటే, ఎందుకంటే వాళ్ళకి యాక్సెస్ ఉండదు కాబట్టి ఫుడ్కి అవన్నీ కూడా కష్టం అవుతుంది కాబట్టి. సో అండ్ ఆల్సో ఇంకొక ట్రెండ్ ఏంటంటే ఒబెసిటీ చూసినట్లయితే ఫీమేల్స్కి 5.1% ఇన్సిడెన్స్ ఉంది అడల్ట్ ఫీమేల్స్కి. అదే మేల్స్కి చూసినట్లయితే 2.7% ఉంది. ఇది మనం ఒక డిఫరెంట్ ట్రెండ్ కాబట్టి దీన్ని మనం అనలైజ్ చేస్తే బెటర్, ఎందుకంటే ఫీమేల్స్కి ఒబెసిటీలో ఎక్కువ ఉంది మేల్స్ కంటే. సో ఇది ఒక డిఫరెంట్, అంటే MALNUTRITION అంటే మనం, నేను స్టార్టింగ్లో చెప్పినట్టు MALNUTRITION అంటే కేవలం అండర్ న్యూట్రిషన్ కాదు, ఒబెసిటీ అండ్ హిడెన్ హంగర్ కూడా ఉంటుంది. సో ఈ టర్మ్స్ మనం మర్చిపోకూడదు ఎప్పుడు కూడా.